కిడ్నీల వ్యాధితో బాధపడుతున్న చందుర్తి మాజీ క్రికెటర్ గొల్లపల్లి గణేష్ ను చందుర్తి స్పోర్ట్స్ క్లబ్ చైర్మన్ మహమ్మద్ అజీం పరామర్శించారు. చందుర్తి అప్పటి సీనియర్ క్రికెట్ జట్టులో ఫాస్ట్ బౌలర్ గా జట్టుకు ఎంతగానో సేవలందించిన గణేష్ ఇటీవల అనారోగ్యానికి గురై ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నాడు. ఉపాధి కోసం ఇరాక్ దేశం వెళ్లిన గణేష్ ఓ ప్రైవేటు కంపెనీలో ఉద్యోగం చేస్తున్న క్రమంలో కంటి చూపు మందగించి కిడ్నీల వ్యాధి రావడంతో ఇండియా డబ్బులు ₹1,00,000 ఖర్చు చేసి ఇరాక్ దేశంలోనే చికిత్స చేసుకున్న నయం కాకపోవడంతో ఇండియాకు వచ్చిన గణేష్ చికిత్స కోసం హాస్పిటల్ చుట్టూ తిరిగి అప్పుల పాలై దిక్కుతోచని స్థితిలో ఉన్నాడు. కుటుంబాన్ని మోయలేక, మెరుగైన వైద్యానికి డబ్బులు లేక ఆర్థిక ఇబ్బందులు పడుతున్న విషయాన్ని తెలుసుకున్న చందుర్తి స్పోర్ట్స్ క్లబ్ చైర్మన్ సోమవారం గణేష్ ఇంటికి వెళ్లి పరామర్శించారు. గణేష్ కు చందుర్తి స్పోర్ట్స్ క్లబ్ అండగా ఉంటుందని, మెరుగైన వైద్యానికి ఆర్థిక సహాయం చేస్తామని తెలిపారు. ప్రభుత్వ దృష్టికి తీసుకువెళ్లి గణేష్ ను, అతని కుటుంబాన్ని ఆదుకుంటామని గణేష్ కు భరోసా కల్పించారు.
నేను చందుర్తిలో మంగళ పని చేసుకుని బ్రతికేటోళ్ళం. కొంచెం కష్టార్జితం కోసం నేను గల్ఫ్ దేశం వెళ్ళాను. అక్కడ 10 సంవత్సరాలు కష్టపడ్డాను. అక్కడ అనారోగ్య సమస్యతో ఇండియాకు తిరిగి వచ్చాను. వచ్చిన తర్వాత నా కంటి సమస్య బాగా ఇబ్బంది అయింది. దానివల్ల తర్వాత కిడ్నీలకు హార్ట్ కూడా సమస్య వచ్చింది. చాలా ఇబ్బందికర పరిస్థితిలో ఉన్నాను. ఇప్పటి వరకు 10 లక్షల దాకా డబ్బు ఖర్చు అయింది. రేపు మళ్ళీ హాస్పిటల్ వెళ్దామంటే కూడా నా దగ్గర డబ్బులు లేని పరిస్థితిలో ఉన్నది. కొంచెం దాతలు మీరు ముందుకు వచ్చి నన్ను దయతలిచి నన్ను కొంచెం మీరు కాపాడాలని ప్రభుత్వాన్ని, అలాగే మా స్నేహితులను, అలాగనే మా తోటి క్రీడాకారులను అందరినీ ధన్యవాదాలు పాదాభివందనం చేసుకుంటూ నేను కోరుకుంటున్నాను. నా దగ్గర ఎక్కువ మాట్లాడలేకపోతున్నాను. హార్ట్ సమస్య వల్ల చాలా ఇబ్బందిగా అవుతున్నది. దయచేసి నా యందు దయచేసి మీరు ఎంతో సహాయం చేయాలని కోరుకుంటున్నాను.
చందుర్తి మండల కేంద్రం చెందిన మాజీ క్రికెట్ ఆటగాడు గణేష్ మరి మాతో పాటు చిన్నప్పుడు క్రికెట్ మా జట్టులో క్రికెట్ ప్లేయర్గా ఉండే. మరి ఈరోజు గణేష్ పరిస్థితి చూస్తే చాలా బాధాకరంగా ఉంది. మరి ఉపాధి కోసం గల్ఫ్ దేశం వెళ్ళి చాలా రోజులు అక్కడ కుటుంబాన్ని పోషించుకొని అనారోగ్య సమస్యతో ఇండియాకు వచ్చిండు. ఇండియాకు వచ్చిన తర్వాత 2 కిడ్నీల వ్యాధితో బాధపడుతున్నాడు. తర్వాత హార్ట్ ప్రాబ్లం ఉంది, అలాగే కంటి సమస్య ఉంది. ప్రస్తుతానికి గణేష్ ఆర్థిక పరిస్థితి చాలా దీనస్థితిలో ఉంది. గణేష్కు ఒక కూతురు, ఒక కుమారుడు. మరి రెక్కాడితే డొక్కాడని ఒక కుటుంబంలో జన్మించిన గణేష్ మరి చిన్నప్పటి నుంచి కష్టజీవి, తన కుల వృత్తైన మంగళ షాప్ను నిర్వహించుకుంటూ చిన్నప్పుడు మంచి ఆడుతూ పాడుతూ ఉండు. తర్వాత ఉపాధి కోసం గల్ఫ్ దేశాలు, ఇరాక్ దేశం 10 సంవత్సరాలు ఉండు. అక్కడ మరి సమస్యతో, అనారోగ్య సమస్యతో ఇండియాకు వచ్చిన తర్వాత హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకుంటే కిడ్నీల వ్యాధి, రెండు కిడ్నీల ప్రాబ్లం ఉన్నాయని తెలిసింది. మరి చాలా ఇప్పటికే దగ్గర దగ్గర ఒక 10-15 లక్షల రూపాయల వరకు ఖర్చు చేసుకుని అప్పుల పాలైండు. మరి గణేష్ మాతో చిన్నప్పుడు ఆడుతూ పాడుతూ ఎంతగానో మా అందరితో కష్టపడుకుంటూ కూడా మా దగ్గరకు వచ్చి క్రికెట్ ఆడేవాడు. అలాంటి గణేష్ ఈరోజు అనారోగ్యంతో బాధపడుతున్న విషయాన్ని మేము తెలుసుకుని వచ్చి గణేష్ను పరామర్శించి గణేష్ను ఖచ్చితంగా మా చందుర్తి క్రీడాకారుల తరఫున, మా మిత్రుల తరఫున ఖచ్చితంగా మేము గణేష్ను ఆదుకుంటాం. గణేష్ కుటుంబానికి చేయూతనిస్తాం. ఖచ్చితంగా గణేష్కు మెరుగైన వైద్యానికి మా వంతుగా మేము సహాయ సహకారం అందిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. దాతలు కానీ, ప్రజా ప్రతినిధులు కానీ, ప్రభుత్వం కానీ ఈ యొక్క గణేష్ ఆరోగ్య పరిస్థితి దృష్టిలో పెట్టుకొని గణేష్ను ఆదుకోవాలని కోరుతున్నాం. గణేష్కు ఎవరన్నా సహాయ సహకారాలు అందించి వారి యొక్క గణేష్ కుటుంబాన్ని ఆదుకోవాలని చందుర్తి గ్రామ ప్రజల తరఫున మేము విన్నవించుకుంటున్నాం.